సిరివెల్ల మహానంది మండలాల సరిహద్దులోని పచ్చర్ల గ్రామం వద్ద సంచరిస్తున్న చిరుత పులిని ఫారెస్ట్ అధికారులు బోనులో బంధించారు. సిరివెల్ల మహానంది మండలాల సరిహద్దులోని నల్లమల ఫారెస్టులో పచ్చర్ల వద్ద సంచరిస్తున్న చిరుత పులిని ఫారెస్ట్ అధికారులు బోన్లో బంధించారు. ఈ చిరుత పులి పచ్చర్ల గ్రామంలోని ఒక మహిళపై దాడి చేసి గాయపరచగా మరొక మహిళ మెహరున్నిసాబీని చంపింది. వంట చెరుకు కోసం వెళ్లిన మెహరున్నిసాపై దాడి చేసి చంపింది. దీంతో పచ్చర్ల గ్రామంలో పలువురు తమ నివాసాలను వదిలిపెట్టి ఇతర గ్రామాలకు తరలి వెళ్లారు. గ్రామ ప్రజలు ప్రాణ భయంతో బయటకు రాలేని పరిస్థితిలో ఉన్నారు. చిరుతపులిని బంధించాలని కోరుతూ గ్రామస్తులు జాతీయ రహదారిపై నిరసన తెలియజేశారు.
ఇంతమంది జనమంతా కూడా.
ఫారెస్ట్ అధికారులు బోను ఏర్పాటు చేసి చిరుతను బంధించడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. గత పది రోజులుగా గ్రామస్తులు చిరుత సంచారంతో భయం గుప్పిట్లో జీవించారు. చిరుతకు మత్తు ఇచ్చి తిరుపతి జూకు తరలించారు.
చిరుతపులి అడవి తెచ్చిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు తెల్లవారుజామున ఆరు గంటలప్పుడు అది మా బోన్లో చిక్కింది. అది ఐదు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల చిరుతపులి. ఎట్టకేలకు అటవీ శాఖ వారు వాటిని దాన్ని పట్టుకోవడం జరిగింది. అది అదే అని ఇంకా మాకు శాస్త్రీయంగా తెలియడం లేదు. వాటి పగ్ మార్క్స్ తర్వాత కెమెరా ట్రాప్స్ బట్టి అదే మొన్న మంగళవారం రోజు జగన్నిసా అనే మహిళను చంపివేసింది. నేను శాయశక్తిగా కృషి చేసి పట్టుకున్నాము. అది ఐదు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల చిరుతపులి. చిరుతపులి పట్టుకున్నందుకు చాలా అభినందనీయం. అది మన తిరుపతి జూకు దాన్ని తరలిస్తాము. అదే అని తెలియవచ్చింది. తొంభై శాతము ఇంకా మనం కనుక్కుంటున్నాము. దాని గురించి మీకు వివరాలు తర్వాత తెలియజేస్తాం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal communication.